Praise the Lord. యోబు గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకునేదవు. మానవ జీవితంలో కేవలం మంచి దశలే కాకుండా దుర్దశలను కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుంది. మనకి అన్నీ మంచి జరుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఎప్పుడైనా జరగరాని జరిగితే, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తితే మనం చాలా కృంగిపోతాం కదా. అమ్మో, మరలా నాకు ఈ పరిస్థితి వద్దు అన్నట్లుగా మనము ఆలోచిస్తాం. ఇంకా మరలా నేను ఇలాంటి దినాలు చూడాలనుకోవట్లేదండి అంటూ ఉంటాం. ఒక్కొక్కసారి అవి గతించిపోయిన తర్వాత అమ్మో, అవి నా జీవితంలో ఎంత భయంకరమైన రోజులు అని అప్పుడప్పుడు వాటిని గుర్తు చేసుకుంటూ ఇంకా భయపడుతూ ఉంటాం. ప్రభు వాగ్దానం ఇక్కడ సెలవిస్తున్నారు. అదేంటనంటే, నిశ్చయముగా నీవు నీ దుర్దశను మర్చిపోయేలా నేను చేస్తాను. దేవుడే మన దుర్దశను తొలగించకపోతే దాని నుండి ఎవ్వరూ మనల్ని తప్పించలేరు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏదైనా ప్రతికూల పరిస్థితిలో ఉన్నావా, కీడులో ఉన్నావా, శోధన కాలంలో ఉన్నావా, శ్రమల కాలంలో ఉన్నావా, నాకేంటి ఇంత భయంకరమైన కష్టం తలెత్తింది అని బాధపడుతున్నావా? నువ్వు కొంచెం ఓపిక పడితే రానున్న రోజుల్లో ఈ దుర్దశను మర్చిపోయేలా దేవుడు చేస్తాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడు నీకు మేలు చేస్తాడు అని అర్థం. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ కీడుకరమైన పరిస్థితి నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు అని అర్థం. ఇది విడిచిపెట్టబడిన తర్వాత నువ్వు దీన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అది ఎలా ఉంటుందంటే, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఉంటుందంట. అప్పుడప్పుడు ఈ వరదల కాలంలో నీటి ప్రవాహము ఊర్లల్లోకి వచ్చి చాలా కీడును కలిగిస్తూ ఉంటుంది. అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటి మామూలుగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో పలానా టైంలో ఈ విధంగా జరిగి ఇంత వినాశనం జరిగింది కదా అన్నట్లుగా గుర్తు చేసుకుంటాం. కానీ అప్పుడు మాత్రం ఆ పరిస్థితి మనకు కనబడదు. అదేవిధంగా నీ జీవితంలో కూడా దేవుడు అలాంటి పరిస్థితిని కల్పిస్తాడు. ప్రస్తుతము ఏ బాధాకరమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావో ఒకరోజు నీ జీవితంలో వస్తుంది, అమ్మా దేవుడు ఆ పరిస్థితిని తప్పించాడు కదా అని నువ్వు దేవుని బట్టి సంతోషించే పరిస్థితిని దేవుడు నీకు తీసుకొస్తాడు. గొప్ప సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు, ఆనందాన్ని అనుభవిస్తావు. నీ దుర్దశను నువ్వు మర్చిపోయేలా దేవుడు చేసి మళ్ళీ మంచి రోజులు నీకు ఇస్తాడు. నువ్వు సంతోషించే రోజులు నీకు ఇస్తాడు, ఆనందాన్ని నీకు ఇస్తాడు, అభివృద్ధిని నీకు ఇస్తాడు. బాధ నుండి నిన్ను విడిపించి గొప్ప ఆనందాన్ని, నీ గొప్ప మేలును నీ దేవుడు నీ పక్షంగా జరిగిస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి దుర్దశను తొలగించి అది మర్చిపోయేలా చేయవా ప్రభువా. దేవా, గొప్ప కార్యం చేసి నీ సాక్షులుగా వారు జీవించడానికి సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.